నెల్లూరు పదవ తరగతి ఫలితాలలో శ్రీ చైతన్య విజయభేరి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన పదవ తరగతి పరీక్ష ఫలితాల్లో ఉమ్మడి నెల్లూరు జిల్లా నుంచి గూడూరు బ్రాంచ్లో అత్యధిక మార్కులు ఐదు వందల తొంభై ఎనిమిది సాధించి విజయకేతనం ఎగరేశామని శ్రీ చైతన్య స్కూల్స్ ఏజీఎంలు అయినటువంటి శ్రీ నర్రా శ్రీకాంత్ గారు కొండారెడ్డి గారు తెలిపారు అదేవిధంగా ఐదు వందల తొంభై ఐదు మార్కులు ఆపైన సాధించిన విద్యార్థులు ఎనిమిది మంది ఐదు వందల తొంభైకి ఆపైన మార్కులు సాధించిన విద్యార్థులు నలభై ఆరు మంది అలాగే ఐదు వందల ఎనభైకి ఆపైన మార్కులు నూట డెబ్బై మంది విద్యార్థులు సాధించారని తెలిపారు అదేవిధంగా శ్రీ చైతన్య స్కూల్ సగటు మార్కు ఆరు వందలకు గాను యాభై ఒక్క ఓవరాల్ పాస్ పర్సంటేజ్ తొంభై ఎనిమిది శాతం అత్యధిక బ్రాంచ్లు నూటికి నూరు శాతం ఫలితాలు సాధించారని తెలిపారు శ్రీ చైతన్య సాధించిన ఇంతటి ఘన విజయాలకు దరిదాపుల్లో దేశంలో కానీ రాష్ట్రాల్లో కానీ మరే ఇతర స- విద్యా సంస్థల్లో లేదని శ్రీ చైతన్య స్కూల్స్ డైరెక్టర్ శ్రీమతి సీమా గారు ఈ సందర్భంగా తెలిపారు ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ రీసెర్చ్ ఓరియంటెడ్ టీచింగ్ మెథడాలజీ మరియు అకాడమిక్ ప్రోగ్రామ్ మైక్రోవేలబుల్ టీచింగ్ సిద్ధం సిస్టమ్ అంకిత భావంతో పనిచేసే అధ్యాపకుల వల్ల మాత్రమే ఇలాంటి ఫలితాలు సాధ్యమవుతాయని తెలిపారు ఈ సందర్భంగా వారు జరిగిన అభినందన కార్యక్రమంలో ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు సాధించినటువంటి విద్యార్థిని సాయి వైశాలిని ఐదు వందల తొంభై ఆరు మార్కులు సాధించిన విద్యార్థిని పఠాన్ తంచి మరియు ఐదు వందల తొంభై ఎనిమిది మార్కులు సాధించిన విద్యార్థి పుష్పక్ చౌదరి అదేవిధంగా ఐదు వందల తొంభై ఆపైన మార్కులు సాధించిన విద్యార్థులని స్థానిక ఏసీ నగర్ శ్రీ చైతన్య బ్రాంచ్లో అభినందన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమంలో ఆర్ఐలు కమిశెట్టి వినయ్ కుమార్ గారు శ్రీనివాస్ గారు అదేవిధంగా వివిధ శాఖలకు చెందిన ప్రధానోపాధ్యాయులు అకాడమిక్ కోఆర్డినేటర్లు భాషా నాగరాజ్ వెంకటేశ్వర్లు విద్యార్థుల తల్లిదండ్రులు విద్యార్థులు పాల్గొన్నారు
ఈరోజు అనౌన్స్ చేసిన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అనౌన్స్ చేసిన SSC two thousand twenty four twenty five రిజల్ట్స్లో నాకు తెలిసి అయితే the best marks every year ఏదే విధంగా అయితే వస్తుందో అదే విధంగా మళ్ళా శ్రీ చైతన్య కైవసం చేసుకోవడం జరిగింది లాస్ట్ ఇయర్ కూడా state best mark five ninety eight marks last year secure చేయడం జరిగింది నెల్లూరు డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్ నుంచి శ్రీ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ నుంచి ఈ సంవత్సరం కూడా అదే ఒరవడిని కొనసాగిస్తూ మళ్ళొక్కసారి గూడూరు బ్రాంచ్ నుంచి five ninety eight marks state best mark Nellore జిల్లా నుంచి ప్రొడ్యూస్ చేయడం జరిగింది కే వైశా why- K Vaishali Sai Vaishali and five ninety six ఇద్దరు స్టూడెంట్స్ అట్లాగే five ninety above thirty seven members five ninety five five members five ninety six three members ఇట్లా ప్రతి ఒక్క స్ట్రీమ్లో ఫైవ్ నైంటీస్ నుంచి up to five ninety nine వరకు ప్రతి జోన్లో మన మన వాళ్ళు నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఉండటం మా శ్రీ చైతన్య విద్యా సంస్థలకి చాలా గర్వకారణం ఎందుకు చెబుతున్నామంటే అండి ఇది ఈ రిజల్ట్స్ ఎస్ఎస్సి రిజల్ట్స్ అనౌన్స్ చేసిన ఏ ఇయర్ అయినా సరే అది గ్రేడింగ్స్ అయినా మార్క్స్ ఓరియంటేషన్ అయినా చాలా చక్కగా పర్ఫామ్ చేయడం అనేది స్టాండర్డ్గా పర్ఫామ్ చేయడం అనేది శ్రీ చైతన్యకి ఒక కస్టమ్ ఒక కల్చర్ ఆ కల్చర్ని కొనసాగిస్తూ ఆ రిజల్ట్స్ని కొనసాగిస్తూ ఈ సంవత్సరం కూడా ల్యాండ్ మార్క్ విక్టరీ నాకు తెలిసి అయితే ఇది కంటిన్యూగా టూ ఇయర్స్ సింగిల్ డిస్టిక్ నుంచి స్టేట్ బెస్ట్ మార్క్ రావటం అనేది it's not a joke ఇంత మంచి రిజల్ట్ రావడానికి కారణమైన మా ప్రిన్సిపాల్స్కి అట్లాగే మా అకాడమిక్ టీమ్ కోఆర్డినేటర్ కోఆర్డినేటర్స్ అయిన భాష తర్వాత వెంకటేశ్వర్లు నాగరాజ్కి అట్లాగే మా ఆర్ఐస్ ఇద్దరు ఆర్ఐలు ఉంటారు మాకు శ్రీనివాస్ గారు అట్లాగే వినయ్ వీళ్ళ వీళ్ళ సహకారం వీళ్ళందరూ కలిసి ఒక టీం వర్క్ చేస్తే ఎస్పెషల్లీ మా గూడూరు బ్రాంచ్ గురించి మరి ఒకసారి ప్రత్యేకంగా ప్రస్తావించాలి ఎందుకంటే ఏదైనా బెస్ట్ మార్కు ఈ డిస్టిక్లో ప్రొడ్యూస్ అవుతుందంటే వాళ్ళ రోల్ ఖచ్చితంగా ఉంటుంది వాళ్ళ కంట్రిబ్యూషన్ ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా ఉంటుంది అసలుకి స్టేట్ మార్క్స్కి టేస్ట్ అనేది స్టార్ట్ అయిందే గూడూరు బ్రాంచ్ నుంచి ప్రీవియస్గా three years before five ninety four marks అనేది స్టేట్ థర్డ్ బెస్ట్ మార్క్ ఆ మార్క్ అనేది ఆ, మా గూడూరు బ్రాంచ్ నుంచే స్టార్ట్ అయింది ఇంకా అక్కడి నుంచి మళ్ళా ఆ ఒరవడిని కొనసాగిస్తూ last year before last year ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా స్టేట్లో బెస్ట్ మార్కు నెల్లూరు డిస్టిక్కి రావటం అది శ్రీ చైతన్యకి రావటం మా అందరికి చాలా గర్వకారణం ఇంత మంచి కా విక్టరీకి కారణమైన మా మేనేజ్మెంట్ ముఖ్యంగా మా మేనేజ్మెంట్ సహకారమే దీనికి చాలా ముఖ్యమైన పాత్ర మా శ్రీ చైతన్య మేనేజ్మెంట్ టాప్ మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో మా అకాడమిక్ డైరెక్టర్ సీమా గారు అట్లాగే మా డైరెక్టర్ నాగేంద్ర గారు కృషి అనేది చాలా ఉంది దీంట్లో మా అందరిని వెనకుండి న- నడిపించారు ప్రతి నిమిషం ప్ర- ఈ- ఇదే రిజల్ట్స్ గురించో ఇంకో దాని గురించో ఇంకో దాని గురించో ప్రతి మంత్లో two times or three times మాట్లాడటం జరిగిద్ది ప్రతి ఒక్కరితో ఏ మాత్రం డిమోరలైజ్ కాకుండా మోరల్ బూస్టప్ ఇచ్చకుండా మమ్మల్ని ముందర తీసుకెళ్ళడం జరిగింది వాళ్ళు ఇచ్చిన సహకారంతో మా పిల్లలు మా పడిన కష్టంతో మా తల్లిదండ్రులు సపోర్ట్ చేసిన విధానంతో ఇంత మంచి రిజల్ట్స్ రావటం మా అందరికీ గర్వకారణం మీరే చూశారు ప్రత్యక్షంగా మా మార్క్స్ అనౌన్స్ చేసుకోవడానికి అనౌన్స్ చేసుకోవడానికే వన్ అవర్ పడుతుంది మా పిల్లల్ని తెచ్చుకోవాలంటే డయాసులు సరిపోవట్ల కాకంటే ఇంత మంచి విజయానికి కారణమైన అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ముఖ్యంగా మా అకాడమిక్ టీం అందరికి కూడా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా మీ- మీడియా మిత్రులకి ఈరోజు రిజల్ట్స్ రోజు అంటే ప్రతి ఒక్క స్కూల్ కూడా ఇట్లా ప్రెస్ మీట్లు కండక్ట్ చేసి కండక్ట్ చేసుకోవడం జరిగింది అంత బిజీ టైంలో కూడా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీడియా మిత్రులు ప్రతి ఒక్కరికి మా శ్రీ చైతన్య విద్యా సంస్థల తరపున పేరు పేరున ధన్యవాదాలు Thank you.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ ఇయర్కి రాష్ట్ర వ్యాప్తంగా టెన్త్ క్లాస్ రిజల్ట్స్ ప్రకటించిన దాంట్లో శ్రీ చైతన్య మరొక్కసారి తన విజయ విహారాన్ని కొనసాగిస్తూ ఉన్నది. నిజంగా శ్రీ చైతన్య అకాడమిక్ ఎలా ఉంటుందంటే ప్రతి పిల్లవాడిని కేవలం టాపర్స్ అనే కాకుండా మా దగ్గర చదివే ప్రతి పిల్లవాడి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఒక వన్ ఇయర్ కష్టం ఇక్కడ ఉన్నటువంటి అకాడమిక్ కరికులము చాలా అద్భుతంగా డిజైన్ చేయబడి ఉంటుంది. దాని ద్వారా పిల్లలందరినీ కూడా ఆయా సబ్జెక్టులో ప్రతి చాప్టర్ వైపు చదివించుకుంటూ ఎప్పటికప్పుడు అనలైజ్ చేసుకుంటూ ఎక్కడ తగ్గుతున్నాయో అవన్నీ చేసుకుంటూ ఈరోజు ఈ విజయ రుచిని చూస్తూ ఉన్నాము. నిజంగా శ్రీ చైతన్యలో పిల్లల్ని చదివించడం అనేది చాలా గొప్ప కారణంగా, గొప్ప అవకాశంగా పేరెంట్స్ అందరూ ఫీల్ అయ్యే విధంగా మా కరికులం ఉంటుంది. అలాగే స్టాఫ్ కూడా ఉంటుంది. స్టాఫ్ అయితే నిజంగా ఈ సందర్భంగా స్టాఫ్ గురించి చెప్పుకోవాలి. ఉదయం ఆరు నుంచి వాళ్ళు స్టార్ట్ అయితే ఈ పిల్లలకు సంబంధించి ఎర్లీ మార్నింగ్ నాలుగుకే నిద్రలేసి వేకప్ కాల్ చేస్తారు. అక్కడి నుంచి ఫాలోఅప్ చేసి మళ్ళీ ten night ten o'clock దాకా ప్రతి టీచర్ కూడా పిల్లల మీద ఫాలోఅప్ ఉంటుంది. అంత ప్రత్యేక శ్రద్ధ పెట్టడం వలన గత ఎన్నో సంవత్సరాలు టెన్త్ క్లాస్ మార్క్స్ పెట్టి ఇప్పుడు నాలుగేళ్ళు అయితే ఈ నాలుగేళ్లలో శ్రీ చైతన్య టాప్ పొజిషన్లో ఉండడానికి ఆ కరికులం మాత్రమే. సో అందులో భాగంగా మా జిల్లాలో మా ఏజీఎం సార్ల యొక్క ఆధ్వర్యంలో, మా కోఆర్డినేటర్స్ ఆధ్వర్యంలో మంచి డీన్లు వ్యవస్థ ఉంది, మంచి ఫ్యాకల్టీ ఉన్నారు, మంచి పేరెంట్స్. మాకు మేము ఎప్పుడు ఎప్పుడు ఎలా చేయాలంటే అలాగే పేరెంట్స్ తోడ్పాటు తోడ్పాటు ఎక్కువగా ఉంది. అందువల్ల ఇంత అద్భుతమైన విజయాలు సాధించాము. పిల్లలు కూడా ఇదేమి ఒత్తిడితో సాధించింది కాదు, ఇది ప్రతిరోజు కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఎగ్జామ్స్ రాసుకుంటూ అద్భుతమైన విజయాలు సాధించారు. గొప్ప విషయం మామూలుగా ఫైవ్ నైంటీ ఎయిట్ అనేది మన జిల్లాకే గర్వకారణం. ఇది గూడూరుకు వచ్చిందని కాదు, శ్రీ చైతన్య వచ్చిందని కాదు, జిల్లాకు కూడా మంచి గర్వకారణం రాష్ట్ర స్థాయిలో. సో అందరికి కూడా ఈ సందర్భంగా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you.
నమస్కారం, నా పేరు కె సాయి వైశాలి. నేను నాకు ఐదు వందల తొంభై ఎనిమిది వచ్చినందుకు చాలా సంతోషంగా సంతోషంగా ఉన్నాను. ఇందుకు కారణమైన మా తల్లిదండ్రులు, మా నాన్నగారు రామ్ కె రామసాయి, మా అమ్మగారు ఎం పద్మజాకి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఐదు వందల తొంభై ఎనిమిది వచ్చినందుకు పాత్ర నాది మాత్రమే కాదు, మా గురువులది, మా తల్లిదండ్రులది, ఇంకా నా స్నేహితులది. ఇంకా మేము ఎక్కడ చిన్న డిమోటివేషన్ అయినా కానీ వాళ్ళు మాకు మోటివేషన్ క్లాసెస్ అనేటివి పెట్టేవారు. ఇంకా మా గురువులు ఏ చిన్న డౌట్ వచ్చినా, ఎన్ని మిస్టేక్స్ చేసినా వాటికి కౌన్సిలింగ్ ఇచ్చి డౌట్స్ క్లారిఫై చేసేవారు. ఇంకా మా శ్రీ చైతన్య కరికులం పెట్టే టైం టేబుల్స్ కానీ సెషన్స్ కానీ స్టూడెంట్స్కి ఎంతో సహాయపడి వారు ఉత్తీర్ణమైన రిజల్ట్స్ తెచ్చుకోగలిగారు.
ఆ, ఈరోజు టెన్త్ పబ్లిక్ రిజల్ట్ రావడం జరిగింది. దాంట్లో నాకు ఫైవ్ నైంటీ సిక్స్ రావడం వల్ల నేను చాలా ఆనందంగా ఉన్నాను. దీనికి చాలా సహకరించిన మా టీచర్స్కి, మా పేరెంట్స్కి, అందరికీ thank you very much. ఈ మార్క్స్ రావ ఈ మార్క్స్ రావడానికి మేము పడిన కష్టం అనేది చాలా ఎక్కువ ఉంది. అందుకని మాకు దేవుడు తగిన ఫలితాన్ని ఇచ్చాడని thank you very much. మమ్మల్ని ఎల్లప్పుడూ మోటివేట్ చేసే మా ప్రిన్సిపల్ సార్కి మరోసారి ధన్యవాదాలు. మా మా అందరినీ చాలా ఆనందంగా ముందుకు నడిపించిన శ్రీ చైతన్యకి thank you very much.
First ఈరోజు టెన్త్ క్లాస్ ఫలితాలు విడుదల జరిగి విడుదల జరిగింది. దాంట్లో నాకు ఐదు వందల తొంభై ఆరు మార్కులు వచ్చాయి. దానికి చాలా సంతోషంగా ఉన్నాను. ఐదు వందల తొంభై ఆరు మార్కులు రావడానికి మా ఉపాధ్యాయుల కృషి చాలా ఉన్నది. ఏ చిన్న డౌట్ ఉన్నా వారు చాలా చక్కగా క్లారిఫై చేసేవారు. శ్రీ చైతన్య కరికులం ద్వారా నేను ఈ మార్కులు సాధించడం జరిగాను. టీచర్స్తో పాటు నా పేరెంట్స్ కూడా చాలా బాగా ప్రోత్సహించారు. అందుకే నేను ఇంత గొప్ప మార్కులు సాధించడం జరిగింది. Thank you.
చాలా ధన్యవాదములు. మా పిల్లలు ఈరోజు ఈ రిజల్ట్ సాధించారంటే మొత్తం గర్వకారణం శ్రీ చైతన్య స్కూల్కే. మా పిల్ల మాకు ముగ్గురు ఆడపిల్లలు, ముగ్గురు కూడా శ్రీ చైతన్య స్కూల్లోనే చదివారు. ఇంకా ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళని కూడా ఇక్కడే చదివించాలనిపిస్తుంది నాకు ఇప్పుడైతే. మా పెద్ద పాప కరోనా టైంలో టెన్త్ ఎగ్జామ్స్ జరగలేదు కాబట్టి రిజల్ట్స్ రాలేదు. రెండో పాప ఫైవ్ నైంటీ త్రీ, అప్పుడు డిస్టిక్ సెకండ్ వచ్చింది. ఇప్పుడు మూడో పాప five ninety six, district third వచ్చింది, డిస్టిక్ సెకండ్ వచ్చింది. అయితే శ్రీ చైతన్య కరికులం కంప్లీట్ డిఫరెంట్. అలాగే టీచర్స్ కూడా కంప్లీట్ డెడికేటెడ్. పిల్లలు నేను ఎప్పుడు కనుక్కుంటూ ఉంటాను కదా, ఎలా చదువుతున్నారు, ఏ టీచర్ ఎలా చెప్తున్నారు, మొత్తం మాకు పిల్లలు చెప్తూ ఉంటారు. టీచర్స్ మోటివేషన్ కానీ, వాళ్ళ ప్రిన్సిపాల్ సార్ మోటివేషన్ కానీ పిల్లలు అసలు అట్లాగే గుర్తుపెట్టుకుంటారు. కొన్ని విషయాల్లో నేను కరెక్షన్ చేసినా కూడా, లేదు మా టీచర్ ఇలాగే చెప్పారు, అదే ఫాలో అవుతారు. అంత బాగా పిల్లల్ని వాళ్ళు మోటివేట్ చేసి చదివిస్తారు. శ్రీ చైతన్య స్కూల్లో మా పిల్లలు చదివారని నేను ఇప్పుడు కూడా చాలా గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను. Thank you very much sir. Thank you.